ఇంకా కాలేసామండి భారతి గారికి. ఓకేనా, గుర్తుపట్టేశారా?
నమస్తే వేద గారు. ఆహా, సబ్స్క్రైబర్ కదా నేను.
అదే కిన్నెరాలో ఉన్నానండి. మీకు తెలుసు లాస్ట్ టైం 10+ చేసిన వాళ్ళకి లక్కీ డ్రాస్ ఉన్నాయి. లాస్ట్ లక్కీ డ్రా ఇప్పుడు తీసాను.
అవునండి.
మీ నేమ్ వచ్చింది, అది రాజహంస అపార్ట్మెంట్స్ అనగానే కొంచెం కనెక్ట్ అయ్యారు.
ఓ super super, thank you thank you.
మీకు పిజియన్ కుక్కర్ అండి, ఒక మంచి బిర్యానీ చేయండి మంచిగా,
మేము వస్తాము.
మేము వస్తామట మేడం చెప్తున్నారు మాధవి మేడం. సరే
చాలా బాగుంటాయండి ఆ అమ్మాయి దగ్గర శారీస్, అందుకే నేను టెంప్ట్ అయిపోతాను
టెంప్ట్ మేడం, టెంప్ట్ చేస్తారు అలాగా.
కదా.
అవును,
ఇక్కడికి వస్తే.
క్వాలిటీ అట్లే ఉంటాయి, డిజైన్స్ అట్లే ఉంటాయి.
కలర్స్ కానీ కాంబినేషన్స్ బాగుంటాయి. అవును మేడం,
ఒక శారీ కంటే నాలుగు తీసుకుంటానండి నేను.
అదే అదే మేడం అదే. సో ఇదనమాట. సో మేడం గారితో మాట్లాడాం కదా రివ్యూ అనేది. కుక్కర్ వచ్చేటప్పటికి కుక్కర్ అనేది బహుమతి ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇయర్ కూడా మీకు ఇలాంటి లక్కీ డ్రాస్ అయితే పెడతాం మేడం, అందరూ పార్టిసిపేట్ చేయండి. ఈసారి మంచి మంచి బహుమతులతో మీ ముందుకైతే వస్తాము.
ఓకేనండి, thank you, thank you very much Veda గారు అండ్ మాధవి గారు.
ఓకే ఓకేనండి, బాయ్ భారతి గారు అయితే.
Okay, thanks.
So guys చూసారు కదా అండి, సో అందరూ కూడా చాలా మంచిగా ఫీల్ అవుతున్నారు. సో బహుమతి అనేది ఎంత చిన్నది పెద్దది అనే కాదు, సో ఆ బాండింగ్ ఇంపార్టెంట్. మనకు మన యూట్యూబ్ ఫ్యామిలీకి బాండింగ్ వేరే లెవెల్లో ఉంది, అంటే నేను ఎక్స్పెక్ట్ చేయని లెవెల్లో అయితే ఉంది. Okay, thank you so much అందరూ కూడా ఆదరిస్తున్నందుకు. సో చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు, మీరు మాట్లాడేది మంచిగా ఉంటుంది, మా ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడతారు మీరు అలాగా నాకు అలా కనెక్ట్ అవుతున్నారు అనమాట మంచిగా కూడా. Thank you so much అండి. సో ఈ రోజు కూడా వీడియోలో మీకు మంచి కలెక్షన్ చూపిస్తాను. అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏంటి, ఏ ఊరు నుంచి చూస్తున్నారు నాకు కామెంట్ పెట్టండి. సో మన వీడియో ఎంత రీచ్ అవుతుందో నాకు తెలుసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా, కొద్దిగా ఇన్స్టాగ్రాము యూట్యూబ్లో ఒకేసారి వీడియోస్ పెట్టడం వల్ల యూట్యూబ్ అనేది కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నట్లు మన వాళ్ళు. అయితే మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టే వీడియోస్ యూట్యూబ్లో పెట్టనండి. సో చిన్న చిన్న ఏదైనా ఆఫర్స్ ఉన్నా చిన్న చిన్న వీడియోస్ అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. యూట్యూబ్లో వేరే వేరే కంటెంట్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ కంటెంట్ వేరే ఉంటుంది, రెండు చూడండి. ఓకేనా, ఇక్కడ చూసి అక్కడ మానేద్దండి, నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి యూట్యూబ్లో. ఓకేనా, ఇంకా స్టార్ట్ చేద్దామండి, కలెక్షన్ స్టార్ట్ అయిపోదాం రండి ఇంకా. సో గైస్ ఫస్ట్ కలెక్షన్ అండి pattusarees. ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ మేడం, ఈ మంత్ అంతా మనకి ఇంకా.
అవును మేడం, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది.
సో పెళ్ళిళ్ళ సీజన్ కి ప్యూర్ pattusarees అన్ని కొత్త వెరైటీస్ లో మనకు వచ్చేసాయి, ఆల్మోస్ట్ వెయిట్ లెస్ అన్నట్లు ఇంకా.
కొత్త కొత్త వెరైటీస్ అన్ని.
సో మీకు తెలుసు కిన్నెర pattusarees గురించి చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తారు. ఇందాకే మన సబ్స్క్రైబర్స్ మన యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి కూడా వచ్చి షాప్ చేసుకుని వెళ్ళారు అన్నట్లు. ఇంకా నచ్చి మంచిగా సాఫ్ట్ పట్టులో తీసుకెళ్లారు వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ తో వెళ్ళారు. ఫస్ట్ టైం వచ్చినప్పటికి కూడా బాగున్నాయి అని చెప్పేసి నన్ను కూడా మీట్ అయ్యారండి. సో ఫస్ట్ కలెక్షన్ చూపించబోతున్నానండి. జస్ట్ శాంపుల్ ఒకటి చూపిస్తున్నాము మేడం. ఒక్కడ ఓపెన్ చేయడం మేడం, ఎలా వస్తుంది, ఏ రేంజ్ లో వస్తుంది చూద్దాం ఒకసారి. ఈ విధంగా మ్యాంగో బుటాస్ తో గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసిందండి. సో న్యూ వెరైటీ అండి, ఎక్కువ గాఢ గాఢ కాకుండా సో ఎవరైనా కట్టే విధంగా ఉండే శారీస్ అన్నట్లు ఇంకా. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా వస్తాయి. మెయిన్ ప్యూర్ పట్టు అండి ఇది. శారీ అంతా కూడా పళ్ళు శారీ పాట వచ్చేటప్పటికి ఇలా వస్తుంది చూడండి ఒక్కసారి ఈ విధంగా.
సరే,
ఇలా ఉంటుందండి సారీ మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వచ్చేసింది బార్డర్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి.
మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం.
అండ్ మీకు ఇక్కడ ఏంటంటే ఈ ప్యాటర్న్ మారుతుంది, కలర్ చేంజ్ అనేది మారుతూ ఉంటుందండి. సో ఇది ఏ రేంజ్ లో వస్తుంది మేడం ఈ పట్టు సారీస్ మనకు?
7 వస్తుంది మేడం.
7000 Pure పట్టు.
అవును,
అండ్ ఇంకా నా వాయిస్ కొద్దిగా తేడా కొట్టింది కానీ కష్టపడి చూడండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తుంటే కలర్స్ అన్నమాట ఇందులో. అబ్బా ఇది చాలా చాలా బాగుంది మేడం. ఇది మెంతి కలర్
అది ఆర్డర్ ఉంది మేడం. 2 pieces 3 pieces order ఉంది మేడం.
order ఉందా? ఓకే, అంటే మంచి మంచి కలర్స్ ముందే వెళ్ళిపోతుంటాయి మీకు.
మంచి మంచి కలర్స్ వెళ్ళిపోతుంటాయి.
ఓకే, సో గైస్ చూడండి కాంబినేషన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. సో డిఫరెంట్ గా అయితే ఉందండి పీస్ వచ్చేటప్పటికి.
చెక్స్ మోడల్ మేడం, అన్ని కాంట్రాస్ట్ లో.
ప్యూర్ పట్టు అండి, వెయిట్ లెస్ అయితే వస్తుంది మీకు. చూడండి ఒక్కసారి చూడండి, వెయిట్ లెస్ పీస్ అండి శారీ వచ్చేటప్పటికి 7500 రూపీస్ అండి, ఓకేనా. సో పట్టు శారీస్ లో మీకు ఏంటంటే మేడం దగ్గర 3000 4000 నుంచి కూడా దొరుకుతాయి, బట్ అవి ఇమిటేషన్ వచ్చేస్తాయండి. ప్యూర్ పట్టు ఉంటే మనకు సాఫ్ట్ పట్టీస్ లో, సారీ సాఫ్ట్ పట్టులో 5,500 నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ విధంగా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ కావాలన్నట్లయితే మనకు 7,500 8,900 వరకు కూడా ఉన్నాయి, చూద్దామండి. సో నెక్స్ట్ రేట్ బండి పట్టు శారీస్ లో చూడండి ఈ విధంగా అయితే ఉంటాయి. సింపుల్ సింపుల్ ఇక్కడ బార్డర్స్ వచ్చేస్తుంటాయి అనమాట. ఎక్కువ ఇలాంటి స్టైల్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా మేడం ఇప్పుడు.
అవును,
సో ఈ విధంగా అయితే ఉన్నాయండి కలర్స్ ఒక్కసారి చూడండి ఒకసారి.
నిలువు డిజైన్ మేడం ఇది, పొడువాటి డిజైన్.
ఇట్లా పొడవాటి డిజైన్ బాబా కాంబినేషన్ మేడం ఎక్సలెంట్ ఉంది.
ప్రతి దాంట్లోనూ ఇట్లనే ఎక్కువ ఉంటాయి కాంబినేషన్.
ఆహా ఎంత కలర్ఫుల్ గా ఉంది. ఓన్లీ 6500 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. డెఫినెట్లీ మీకైతే బయట 10,000 ఈజీగా ఉంటుంది ఈ సారీ. బట్ ఇక్కడ మీకు వ్యూవర్స్ కాబట్టి, అలాగే మేడం దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి 6500 రూపీస్ అయితే వచ్చేస్తుందండి. అండ్ ఈ ఐటమ్ వచ్చేటప్పటికి 7500, 7 7,500.
7,500 7,500 మేడం.
ఇది కొంచెం వీవింగ్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అండ్ రిచ్ పళ్ళు అండి, చాలా గ్రాండ్ గా అయితే ఉందండి. కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ ఇలా అయితే ఉందండి. వా వా సూపర్. కస్టమర్ మేడం ఈ కలెక్షన్ స్పెషాలిటీ ఏం మేడం చెప్పండి?
ఇది చెక్స్ మోడల్ మేడం. ఇది Venkatagiri weaving madam ఇది.
Checks Venkatagiri weaving checks pattern వస్తుంది.
soft. అవును మేడం, బాడీ మొత్తం చెక్స్ వస్తుంది.
ప్యూర్ మనకు మొత్తం పట్టు వస్తుంది.
పట్టునే మేడం, సాఫ్ట్ పట్టు బై పట్టు.
ఓకే, ఈ కాంబినేషన్స్ ఏమైనా డిఫరెంట్గా ఉన్నాయి మేడం అన్ని కూడా
కాంబినేషన్స్ డిఫరెంట్. ఇది వెంకటగిరి మోడల్ నేర్పించాం మేడం ఇది.
నేర్పించారా? ఓకే, సో ఇంత డిఫరెంట్గా ఉంది చూడండి. బార్డర్ వచ్చేటప్పటికి చాలా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ మీకు ప్రతిదీ కూడా అండి, మీరు 5000 మీటర్ 6000 మీటర్ అండి, ఎంతైనా లైక్ ఏ బడ్జెట్లో అయినా స్టార్టింగ్ బడ్జెట్లో అయినా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా మెయిన్ శారీకి పళ్ళునే హైలైట్ కదా మంచిగా. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటది. సో మీకు చూస్తుంటే వీటిలో కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయండి. చెక్స్ తో అండ్ మధ్య మధ్యలో మనకు మ్యాంగో బుటాస్ ఒక చోట వచ్చాయి, ఇంకొక ఐటమ్ వచ్చేసి మామూలు అట్లా వేరే డిజైన్ వచ్చింది అన్నట్లు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంది కాంబినేషన్స్ అయితే డెఫినెట్లీ మీకు కాంట్రాస్ట్ లో వస్తుంది. అగైన్ మీకు ఏంటంటే ఈ కాంబినేషన్ మీరు ఎక్కడ కూడా తక్కువ చూస్తుంటారు అనమాట. అలాంటి డిఫరెంట్ చూడండి ఒక్కసారి ఎంత డిఫరెంట్ గా ఉంది కాంబినేషన్ ఒక్కసారి.
12,000 12,000.
ఎంత మేడం ఇది? 12,000 రూపీస్. ఇవన్నీ కూడా 12 లో చూస్తున్నాం మనం.
అవును,
ఓకే అండి, 12,000 రూపీస్ రేంజ్ అనమాట ఇవి వచ్చేటప్పటికి. ఓకేనా. సో గ్యాప్ బార్డర్ వెంకటగిరి పట్టులో చెక్స్ ఐటమ్ వచ్చేసింది ఇది.
గ్యాప్ బార్డర్ మేడం ఇది.
సో 12,000 రూపీస్ అండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి.
సో నెక్స్ట్ ఐటమ్ అండి పట్టు సారీస్ లోనే ఇవి మేడం, ఇవి speciality సాఫ్ట్ సిల్క్ పట్టు సారీసా?
soft silk madam. ఇది పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది 9500 వస్తుంది.
9500 రూపీస్లో ఇట్లా మొత్తం ఎన్ని ఇంచెస్ వస్తుంది మేడం బార్డర్? ఇది 12 inches border.
ఇది 12 ఇంచెస్.
ఇట్లా మీకు గ్యాప్ ఉంది. అలాగే ఇట్లా పెద్ద పెద్ద మీకు పికాక్స్ వచ్చే డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
రకరకాల
కలర్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. సో 9500 రూపీస్ అండి ఇవి వచ్చేటప్పటికి.
500.
అన్ని కూడా కాంట్రాస్ట్ మేడం. మనకు పళ్ళు ఏది వస్తుందో, మనకు లైక్ బార్డర్ ఏది వస్తుందో పళ్ళు కూడా ఇంకా అలానే కాంట్రాస్ట్ వచ్చేస్తుంటుంది. ఇక్కడ చూడండి, ఒక్కసారి అయితే ఓపెన్ చేస్తున్నాము ఇలా అండి. అబ్బాబా. సో 95లో అండి ఇది వచ్చేటప్పటికి. సో మీకు ఇకపోతే పట్టు అనేది మీరు ప్యూర్ అయితే ఉంటుందండి. మీరైతే ఎక్కడ కూడా డౌట్ పడే అవసరం లేదు, అంత చక్కగా ఉంటుంది. వీవింగ్ ఐటమ్ అనమాట. అన్ని కూడా వీళ్ళు ఓన్ మగ్గం నుంచి తీసుకొచ్చిన శారీస్ అయితే. సో మీకు రీజనబుల్ ప్రైజెస్ లో వచ్చేసి స్టార్టింగ్ నుంచి కూడా చెప్పేది ఒకటేనండి. ఒకసారి మీకు ఈ పెళ్ళిళ్ళకి లైక్ మీకు ఈ విధంగా వడిబియ్యం పెట్టడానికి ఎక్కువ, ఇప్పుడు వడిబియ్యం ఎక్కువ పెడుతున్నారు కదా మేడం ఇప్పుడు.
అవును మేడం, ఒడి బియ్యాలు, గృహ ప్రవేశాలు,
అవును, గృహ ప్రవేశాలకి. సో కొంచెం అంటే 5000 4000 లో మనకు పర్చేస్ కావాలనుకుంటే మేము హ్యాపీగా రావచ్చు.
పెళ్ళిళ్ళు.
అయితే మేము ఇవాళ మేము చూపిస్తున్నది వచ్చేటి 6000 నుంచి స్టార్ట్ చేసాం, కానీ ఇంకా కూడా తక్కువలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. అయినా నేను తగ్గను.
ఇవి సాఫ్ట్ Silk,
so guys next item అండి సాఫ్టీస్ లోనే. సో అన్ని కూడా మీకు ఏంటంటే డార్క్ షేడ్స్ లో అనమాట. ఇవి వచ్చేటప్పటికి డార్క్ షేడ్స్ అంటే మంచి కలర్ఫుల్ గా అయితే ఉంటాయి.
లైట్ డార్క్.
సో ఒక్కసారి చూడండి శారీస్ అనేవి, కలర్ చార్ట్ ఒక్కసారి చూడండి. మొత్తం అంతా కూడా మనకి 7000 ఎంత మేడం ఇవి?
ఇవి 65 మేడం. ఈ రెండు ఒకటి 75 7 65.
65 రేంజ్. ఇప్పుడు ఈ రెండు 75, ఇదంతా కూడా మనకు 65 రేంజ్ అన్నట్లు. ఇదంతా 65 రేంజ్. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న శారీ ఒక్కటి వచ్చేటప్పటికి 75 అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి కాంబినేషన్ అంతా కూడా, పళ్ళు కానివ్వండి, వీవింగ్ ఒకసారి ఇంక చూడంగానే అర్థమైపోతుంది, ఇంక చెప్పే అవసరం లేదు క్వాలిటీ అనేది. ఇలా అయితే ఉంది చూడండి, 75 అండి. సో వీవింగ్ ఒక్కసారి చూడండి సాఫ్టీస్ లో. అండ్ ముఖ్యంగా వీటిల్లో కట్టుకోవడం ఈజీగా మేడం, సాఫ్ట్ పట్టు మనకు
చాలా సాఫ్ట్గా మేడం, ఏదో డోలా సిల్క్ కట్టినట్టు ఉంటాయి మేడం అన్ని ఇవి.
కట్టినట్లు ఉంటుంది. నాకు రిచ్ లుక్ ఈ రోజు చూసాను మేడం, ఒక ఆవిడ ఏదో ఫంక్షన్కి వెళ్తున్నట్లుంది, సేమ్ ఇట్లా సాఫ్ట్ శారీని చక్కగా మేడం ఎంత బాగుందంటే సింగిల్ లేయర్ వేసుకున్నారు మేడం.
లైట్ వెయిట్ రిచ్ లుక్ వస్తుంది. అవును, ఇప్పుడు అందరూ సింగిల్ లేయర్
సింగిల్ లేయర్ వేసుకుని చిన్నదే ఒక చిన్న జ్యువెలరీ ఏదో పెట్టుకున్నారు. ఎంత ముచ్చటగా ఉంది మేడం చూడడానికి. బా బాబా
కాంట్రాస్ట్ లో చాలా బాగుంటాయి మేడం ఐటమ్స్.
సూపర్ అండి.
ఇప్పుడు ఇవే రన్ అవుతున్నాయి మేడం ఎక్కువగా అట్లా కాంట్రాస్ట్ లో.
అండి ఎంత ఖరీదైన ఫ్యాన్సీ శారీ కట్టినా ఇవి ఇచ్చే ఆ డిగ్నిఫైడ్ ఆ లుక్ అనేది ఇవ్వవు కదా మేడం ఏది కూడా.
ఇవి లుక్ మేడం.
పట్టు అంటేనే పట్టు, అది కూడా మనం ధర్మవరం పట్టు అంటే ఇంక ఎక్సలెంట్ ఉంటుంది ఇంకా. ఓకేనా? 65 ఒకటి, 75 ఒకటి చూపించాను 2 రేంజెస్ లో.
75.
మీకు వీటిలో ఏదైనా నచ్చినా ఇట్లా నేను చూపించినప్పుడు క్లింగ్ అని క్లిక్ స్క్రీన్ షాట్ పెట్టండి, మేడం నెంబర్ పంపిస్తాను. మీకు ఏది కావాలో టిక్ మార్క్ పెడితే పక్కన పెట్టేస్తాను అన్నట్లు. ఇంకా అండ్ బార్డర్ వచ్చేటప్పటికి సింపుల్ గా ఈ విధంగా ఉంటది అనమాట. కడ్డీ బార్డర్ కదా మేడం ఇదంతా, సింపుల్ చిన్న బార్డర్ అయితే వచ్చేసి ఉంటుంది.
అవును మేడం, కడ్డీ బార్డర్.
ఇలా అయితే ఉందండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. So guys next item soft silk లో అండి. ఈ విధంగా కాంట్రాస్ట్ లో అయితే వచ్చేసి ఒక్కసారి చూడండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, 4800 రూపీస్ అనమాట. ఒక్కొక్కసారి లైక్ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉంది. ఒక్కొక్క వన్ బై వన్ చూసామండి. ఇది మనకు బ్లూ అండ్ డిఫరెంట్ Rama green combination. Next వచ్చేటప్పుడు బ్లాక్ మేడం, అది black maroon red combination, elephant green.
లేదు madam, elephant grey.
Okay, long long నుంచి నాకు బ్లాక్ లాగా అనిపించింది. సో నెక్స్ట్ చూడండి ఈ విధంగా అండి. సో మొత్తం వన్ బై వన్ చూపించేస్తున్నాను. సాఫ్టీస్ లో ఇది కూడా మనకు ప్యూర్ వస్తుంది మేడం, లేకపోతే ఇందులో మనకు పర్సంటేజ్ ఏదైనా ఉంటుందా?
ప్యూరే మేడం ఇవి కానీ. లేదు, ప్యూర్ మేడం.
ప్యూర్ వస్తుంది.
ప్యూర్ వస్తుంది.
4800 రూపీస్ లో సాఫ్ట్ పట్టు ఉండేది. ఇంకా మనకు చాలా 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 ఇంకా మంచి కంఫర్ట్ రేంజెస్ లో వస్తుందండి. అలాగే బడ్జెట్ లో ఉంటుంది, కట్టుకోవడానికి కూడా బాగుంటది అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్న ఒక వన్ బై వన్ చూసేసండి ఒక్కొక్కటి. సో మీకు శారీ ఎందుకు ఓపెన్ చేయడానికి, పట్టు శారీస్ కలెక్షన్ చాలా ఉంది, దగ్గర దగ్గర 50-60 పీసెస్ ఉన్నాయి ఇందులోనే. ఇంకా అన్ని ఓపెన్ చేయలేం కదా అని చెప్పేసి ఇంక ఇలా చూపించేస్తున్నాము. సో ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ కలర్ అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిలువు డిజైన్, ఇంకొంచెం హైట్ కనిపిస్తారు మేడం నాలాంటి వాళ్ళు.
నిలువు డిజైనే వస్తుంది మేడం అన్ని. అవును మేడం, ఇలా కాంట్రాస్ట్
సో ఓకేనా, ఈ విధంగా మనకు కాంట్రాస్ట్ లో పళ్ళు అండ్ బాడీ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. షార్ట్ బార్డర్ వస్తుంది అనమాట. బార్డర్ కూడా హెవీగా ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ గ్యాప్ స్టైల్, కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్ 2 లైన్స్ అనేవి వచ్చాయి కాబట్టి కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది అండి. 4800 రూపీస్ అండి. వీటిలో మనకి లైన్స్ ఉన్నాయి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
చూడండి మేడం. అవును, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
లైన్స్, బుటాస్, నిలువు design, digital prints different different అయితే ఉన్నాయండి.
digital prints,
ఎన్ని ఉన్నాయి మేడం దీంట్లో మనకి పీసెస్?
కంచి వివింగ్ అని ఉన్నాయి మేడం. ఒక 50 పైనే ఉంటాయి మేడం.
50 పైన. అంటే వచ్చిన వాళ్ళకి బేజారు కూడా వెళ్ళిపోవాలి, మీరు డిజైన్స్ చూపిస్తూనే ఉంటారు ఇంకైతే.
వచ్చింది. అవును, డిజైన్ కొంతమంది సగమే చూస్తారు మేడం, చాలు వీటిలోనే సెలెక్ట్ అయిపోయినాయి అంటారు.
ఓకే, కాంబినేషన్స్ బాగుంటాయి మేడం మీ దగ్గర అన్ని కూడా.
చూడండి డిజిటల్ ప్రింట్స్
మంచి సాటిస్ఫాక్షన్ వెళ్తున్నారు అబ్బా కస్టమర్స్ అయితే కిన్నెరాస్ పట్టు సారీస్ నుంచి. So price wise
madam, మీకోసం కానీ వెయిటింగ్ చేస్తున్నారు మేడం. ఈరోజు వీడియో ఉంటది అంటే అయినా మాట్లాడి వెళ్తాం మేడంతో కలిసి అనేసి వెయిటింగ్ చేస్తారు అట్లనే.
okay. <laughs> ఓకే, సో చూడండి కాంబినేషన్స్ ఒక్కొక్కటి ఎంత చక్కగా ఉన్నాయో. సో బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అండ్ నా వీడియోస్ని అందరూ చక్కగా మన ఇంట్లో ఇలా మన తెలిసిన వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో మనం చక్కగా అంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. Thank you so much అండి. అందరికీ కూడా ఈ విధంగానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో డిజిటల్ ప్రింట్ లో మనకు 4-8 లో ఇన్ని డిజైన్స్ అనమాట. ఇందులో 50-60 అయితేనే కొన్ని మాత్రం ఇలా చూపిస్తున్నాం మీకు. ఇవి మాత్రం అల్టిమేట్ గా అయితే ఉన్నాయండి. బడ్జెట్ లో వచ్చేస్తాయి. అలాగే మీకు లుక్ కూడా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. 4800 రూపీస్ అండి. మేడంతో మాట్లాడండి అబ్బా, అటు ఇటు 4-5 ఇచ్చేస్తారు కదా మేడం.
ఇస్తాను మేడం, అటో ఇటో ఇచ్చేస్తాను మేడం.
మన ఛానల్ పేరు చెప్తే ఆటోమేటిక్గా ఒక 300-400 తగ్గిస్తారు పాపం.
అదే
కానీ కొన్ని వాటిల్లో మాత్రం మేడం ఖచ్చితంగా ఈ రేట్ అని చెప్తే ఆ రేట్ ఉంటుంది.
ఫిక్స్డ్
ఎందుకంటే వస్తే మేడం కూడా ఇచ్చేస్తారు. బట్ దాని వర్తిని బట్టి డిపెండ్స్ ఉంటుంది అన్నట్లు. ఇంకా మీరు కూడా అర్థం చేసుకోండి. వచ్చేదైతే మేడం ఇస్తారు అన్నట్లు ఇంకా. ఓకేనా, ఇవి వచ్చేసి డిజైన్స్ అంటే ఇంక చూపిస్తూనే ఉన్నారు చూడండి మేడం అయితే. బాబా మొత్తం అన్ని కాంబినేషన్స్ అల్టిమేట్గా అయితే ఉన్నాయి ఒక్కొక్కటి. వావ్, ఇప్పుడు ఈ అకేషన్ పెళ్ళిళ్ళకి కావాల్సిన ఇవే కాదు, బ్రొకెట్ పెళ్లి కూతురు శారీస్ కూడా ఉన్నాయండి. సో పర్టికులర్ గా పెళ్లి అని పెట్టుకుంటే సో మొత్తం ఫ్యామిలీతో చక్కగా వచ్చి షాపింగ్ చేయొచ్చు అనమాట. పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని దొరికిపోతాయండి మేడం దగ్గర. అండ్ నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
లో మేడం.
మేడం చెప్పండి ఏం శారీస్ మేడం?
ఇవి బ్రోకెట్ లో మేడం.
లైట్ వెయిట్ లో.
లైట్ వెయిట్ అన్ని పేస్టల్లో
ఇవి హ్యాండ్లూమ్ కాదు మేడం, పవర్ లూమ్స్.
పవర్లో వస్తాయి. అంటే మనకి బడ్జెట్ పెట్టుబడులకు కానీ తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి బ్రోకెట్ సారీస్ అన్ని కూడా పేస్టల్ కలర్స్.
3,500లో మేడం, 3,500లో ఇచ్చేస్తాం.
3-5 కలర్స్ మేడం డిఫరెంట్ గా ఉన్నాయి,
కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి మేడం కలర్స్. కాకపోతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని వర్క్ చేయించుకుంటే దీనికి హైలైట్గా ఉంటుంది మేడం.
హైలైట్ గా ఉంటుంది. సో బ్రొకెట్ లో అండి మనకు అన్ని పేస్టల్ కలర్స్.
చాలా సాఫ్ట్ చూడండి పళ్ళు కానీ.
ఓకే, అన్ని లైట్ కలర్స్ అనమాట, ఇంగ్లీష్ కలర్స్ అని చెప్తాం అలాంటి కలర్స్ అండి.
లైట్
సో ఖచ్చితంగా వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో మీకు ఇందాక చూసిన ప్యాటర్న్ ఒకటి ఉంది, లైక్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా బాడీ పార్ట్ అంతా కూడా మీకు మొత్తం వీవింగ్ అనేది చేంజ్ అవుతుంది. పవర్ లూమ్ అండి. సో మనకి ఇక్కడ వచ్చేటప్పటికి 3500 రూపీస్ లో అన్నట్లు ఇంకా. సో అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ చూడండి. పెట్టుబడులకు కానీ తక్కువ బడ్జెట్ లో కావాలి, కొంచెం గ్రాండ్ లుక్ కాంట్రాస్ట్ వేసుకుంటాము అనుకున్నట్లయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు 3500 రూపీస్ లో అండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదామండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ పెళ్లి కూతురు శారీస్ అండి. సో ఇవైతే మనకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ రీస్టాక్ అవుతూనే అవుతూనే ఉంటాయి అనమాట మేడం దగ్గర. 15,000 రూపీస్ నుంచి 20,000 రూపీస్ వరకు ఇంకా హెవీ అనమాట బ్రైడల్ శారీస్, పెళ్లి కూతురు శారీస్ అన్ని కూడా. సో ఎంత మేడం 15 నుంచి 20 ఒక్కొక్కటి ఒక రేట్ అయితే ఉందండి.
20 వరకు.
సో ఇవైతే కలర్స్ అన్ని ఉన్నాయన్నట్లు.
అవును,
ఇంకా వీటిలో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. చెప్పాను కదా పెళ్లి షాపింగ్ దగ్గర నుంచి పెట్టుబడుల షాపింగ్ వరకు అన్ని కూడా pattusarees వీళ్ళ దగ్గర దొరుకుతాయని. ఒక్కసారి అయితే ఓపెన్ చేస్తున్నామండి. సో సింగిల్ సింగిలే ఉంటుంది, దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్ అయితే ఉండదు అన్నట్లు ఇంకా. ఓకేనా, ఒకసారి చూడండి కాంబినేషన్ బార్డర్ ఎంత హైలైట్ గా ఉంది చూడండి, మంచి కాంబినేషన్ చూడండి. పళ్ళు శారీ వచ్చేసి వీవింగ్ ఎంత వచ్చింది, బార్డర్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది అనమాట. So 15,000 to 20,000 range between పెళ్లి కూతురు శారీస్ అయితే ఇవి ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ అండి మేడం, ఏం కలెక్షన్ మేడం ఈ శారీస్?
ఇవి కుప్పడం శారీస్ మేడం. ఇవి రెగ్యులర్ గా మా దగ్గర ఎక్కువ ఉంటాయి ఈ కుప్పడం శారీస్.
కుప్పడం శారీ, కుప్పడం స్పెషల్ దొరుకుతుంది మీ దగ్గర.
అవును మేడం, మంగళగిరి కుప్పడం రెగ్యులర్ గా ఉంటుంది మేడం.
మంగళగిరి కుప్పడం అంటే కంచి pattusarees, Dharmavaram, Kanchi Dharmavaram అంతా ఒకటే కదా మేడం ఇప్పుడు, ఒక పేరు అంతే
అంతే మేడం. కాకపోతే కంచి వీవింగ్ అనేసి సపరేట్ నేపిస్తాం మేడం. ఆ మోడల్స్ తీసుకొనేసి ధర్మారమే మేడం.
నేర్పిస్తాం. మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ధర్మవరమే.
బ్రోకెట్ లో గానీ ఎక్కువ ఉంటుంది మేడం మా దగ్గర ఐటమ్.
ఓకే, సో ఇవి వచ్చేసి కుప్పడంలో అనమాట వెరైటీస్. ఒకసారి చూడండి. వీటిలో పట్టు ఎలా ఉంటుంది మేడం, ఎంత పర్సెంటేజ్ ఉంటుంది?
ఇది చీరాల ఐటమ్ మేడం. ఇది కాటను ప్లస్ పట్టు మిక్స్ మేడం ఇది.
చీరాల ఐటమ్. ఓకే, మిక్స్ వస్తుంది.
అవును, జరీ మీద స్టార్టింగ్ 5 నుంచి ఉంది మేడం మా దగ్గర, 9 వరకు ఉంది మేడం.
ఎంత వస్తుంది మేడం స్టార్టింగ్? 5 నుంచి 5 to 9 range అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి. బట్ మీరు ఇప్పుడు చూస్తున్న ఈ రేంజ్ ఎంత మేడం? 5 to 9 అన్నా మనకి?
5 to 9 madam ఇవన్నీ.
ఓకే, 5 to 9 range అండి. సో కుప్పడం శారీస్.
అవి టీమ్
సో డిజైన్స్ కలర్స్ ఒక్కసారి చేసుకోండి, అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇవి కట్టుకుంటే మేడం మనకు అంటే కొంచెం బాడీ ఫ్రెండ్లీ ఉంటాయా లేకపోతే కొంచెం లేస్ సాఫ్ట్ ఉంటాయి?
లేదు మేడం, సాఫ్ట్ మేడం ఇది. చూసే కాటన్ లుక్ ఉన్నా కానీ ప్యూర్ ఐటమ్ మేడం ఇది, సాఫ్ట్ లుక్కే ఉంటుంది.
రైట్. ఓకే, కట్టుకోవడం కూడా ఈజీ అయితే.
చూడండి మేడం, కట్టుకోవడం ఈజీ, మెత్తగా ఉంటుంది.
ఓకే చూడండి ఒకసారి. సో 5 to 9 range లో 5,000 నుంచి 9,000 రూపీస్ రేంజ్ లో కుప్పడం శారీస్ లో వెరైటీస్ అన్నమాట.
9000.
ఒక్కొక్కటి చూపించేస్తున్నాం చూడండి. సో ఈ విధంగా అయితే ఉంటాయండి అన్ని కూడా.
సో పర్టికులర్ గా కుప్పడము మంగళగిరి కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అలాగే ఎక్కువ కలెక్షన్ కూడా ఉంటుంది అన్నట్లు. ఇంకా రెగ్యులర్ గా 365 డేస్ కూడా రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తారు, అకేషన్ కానీ కాదు. సో ఈ ఐటమ్ వచ్చేటప్పటికి ఎక్కువ అఫిషియల్స్ వస్తుంటారు కాబట్టి మేడం దగ్గరికి ఖచ్చితంగా ఐటమ్ మెయింటైన్ చేస్తూనే ఉంటారు అన్నట్లు.
అవును మేడం. ఇదిగోండి ఐటమ్
ఇంకా
ఇలా ఉంటుంది.
బా కాంబినేషన్ భలే ఉంది మేడం.
అదే సాఫ్ట్ గానే మేడం ఇవి ఐటము
పళ్ళు, సారీ అంతా ఒక్కసారి చూడండి ఒకసారి. బాగుంది. సో వీటిలో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చెక్స్ లో వచ్చినాయి, ఇది లైన్స్ వచ్చాయి చూడండి, ఇలా డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట కుప్పడంలో. ఒకసారి చూడండి. అబ్బా అంటే ఇవి కాంబినేషన్ చాలా బాగున్నాయి మేడం. ఇది కాంట్రాస్ట్, అది కలర్స్ కూడా బ్రైట్ ఇట్లా కొడుతున్నాయి మేడం.
చాలా బాగుంటాయి మేడం. కాంట్రాస్ట్ కదా మొత్తం బాగుంటాయి కలర్స్. అవును మేడం, ప్యూర్ జరీ కదా మేడం ఇవి.
అట్లానే ప్యూర్ జరీ ఇట్లా బ్రైట్, చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. కుప్పడంలో వెరైటీస్ ఇవన్నీ చూపించామన్నమాట. సో రేంజ్ వచ్చేటప్పటికి 5 to 9 అండి. సేమ్ మేడం.
ఇవి ఫ్యాన్సీ వెరైటీస్ మేడం. ఇవి డిజైనర్ పీసెస్ మేడం.
మొత్తం మేము ఆల్రెడీ ఇంతకుముందు చూసాం, బట్ రీస్టాక్ పెట్టారు మళ్ళీ.
అవును మేడం. లేదు మేడం, దాంట్లోనే ఇంకా కొన్ని ఉన్నాయి.
ఓకే, సో ఒకసారి చూడండి శారీస్ వచ్చేటప్పటికి డిజైనర్ పీసెస్ అన్ని. ఇందులో ఏంటంటే మీకు బెనారసీ ఉంది, డోలో ఉంది, అండ్ కడ్డీ జార్జెట్ అయితే ఉంది, చికెన్ కర్రీ శారీస్ అయితే ఉన్నాయి, ఇలా మిక్స్డ్ శారీస్ అయితే ఉన్నాయి అన్నట్లు.
చికెన్ కర్రీ ఉంది.
ఇంకా ఇవి ఏ రేంజ్ వస్తాయి మేడం మనకు?
ఇవి 5 నుంచి ఉన్నాయి మేడం. ఇవి 5 to 6 వరకు ఉన్నాయి.
5000. సో పట్టు శారీస్ వద్దనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు అంటారు అయితే.
అది అవును మేడం.
అంటే మీకు మాకు మంచి ఆప్షన్స్ అయితే ఇచ్చారు మీరు మాకు.
జార్జెట్
పట్టు శారీ కావాలా తీసుకోండి ఈ రేంజ్ లో, లేదు పట్టు శారీస్ మీకు వద్దా రెగ్యులర్ హై డిజైనర్ శారీస్ కావాలా తీసుకోండి అని చెప్పేసి.
లేదు రెగ్యులర్
సో కస్టమర్
డిజైనర్ శారీస్ కానీ కొంతమంది చాలా ఇష్టపడతారు మేడం.
అవునవును మేడం, కంపల్సరీ మేడం. ఎందుకంటే ఒక పెళ్లి అంటే మార్నింగ్ తలంబ్రాలకి పట్టు శారీ అన్నా ఈవినింగ్ రిసెప్షన్ కంపల్సరీ ఇలాంటి శారీ ఉండాల్సిందే కదా.
రెగ్యులర్ గా నా దగ్గర పట్టు శారీస్ బదులు వీటి కలెక్షన్స్ కే వచ్చే వాళ్ళు ఉన్నారు ఈ కలెక్షన్ కోసం.
అవును అవును. వా కలర్స్ చూడండి ఒక్కసారి. సో మొత్తం అన్ని చూపిస్తున్నాను అండి. 5 నుంచి ఎంత మేడం స్టార్టింగ్?
5 నుంచి మేడం, 3 నుంచి గాని ఉంది మేడం. ఇది 3 అట్లా అట్లా వర్క్ శారీస్
3000 రూపీస్ నుంచి. ఓకే, 3000 నుంచి అప్ టు 5, 5, 6 వరకు ఉందన్నట్లు.
5, 6 వరకు ఉన్నాయి మేడం.
ఇంకా ఎందుకంటే ఇండివిజువల్ సారీ చూపించట్లేదు కాబట్టి మీకు చెప్పట్లేదు. ఓకేనా, ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. సో ఇందాక స్టార్టింగ్ లో చెప్పినట్లే, సో పెళ్లి ఫంక్షన్ ఏదైనా సరే మీకు A to Z collection దొరికిపోతుంది వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి.
ఓకే మేడం.
I mean saris లో పెళ్లికి, పెళ్లి కూతురికి, పేరెంట్స్ కి, అలాగే పెట్టుబడులకి అన్ని దొరికిపోతాయి. ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం. సో గైస్ ఇవే కాదండి, సో మీకు ఇప్పుడు రంజాన్ ఉగాదికి షాపింగ్ చేయకపోతే షాప్ చేయండి, ఆఫ్టర్ that ఏంటంటే మ్యారేజ్ సీజన్ కూడా ఉంటుంది కాబట్టి మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో పట్టు సారీస్ చూపించడం జరిగింది. సో దీంతో పాటు డిజైనర్ సారీస్ కూడా కొన్ని చూపించాము అన్నట్లు. ఇంకా సో మీకు తెలుసు ఎప్పుడు కూడా మనకి రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తుంటాము. ఇవే కాకుండా మేడం ఇవన్నీ కూడా ఏ మేడం కలెక్షన్ అంతా కూడా భాగల్పూర్ ఇదంతా
భాగల్పూరి కలెక్షన్ మేడం ఇది. ఇవి కోటా శారీస్ మేడం, వర్క్ లో ఉంటాయి కోటా శారీస్.
కోటల్లో వర్క్ ఇదంతా.
Work full work madam. ఇది మిర్రర్ వర్క్ ఉంటుంది, ఎంబ్రాయిడింగ్ ఉంటుంది మొత్తం.
ఆహా, ఓకే ఓకే.
అవి చినియా సిల్క్ ఉంటుంది madam, tussar silk, Chiniya silk, cotton,
సో ఇవన్నీ Chiniya silk లో అండి. tussar, ఇవన్నీ tussar చూడండి. pure cotton కూడా దొరుకుతుంది మన దగ్గర. మల్మల్ cotton కావచ్చు, designer pieces digital print లో ఉన్నాయన్నమాట అన్ని కూడా.
designer pieces madam, designer pieces, linen, dola
so మనకి ఇక్కడ ఏంటంటే 900 రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది ఈ ఐటమ్.
500 నుంచి ఉంది మేడం.
ఈ ఐటమ్ 500 నుంచి
500 నుంచి మీకు 1500 వరకు ఉంటుంది మేడం. ఈ regular
5 to 1500 వరకు ఉంది. సో ఇదంతా మొత్తం
డోలా ఐటము, జార్జెట్ ఐటము.
ఇది మేడం కొత్త ఐటమ్.
అది మామూలు 400 మేడం అది.
400 రూపీస్. ఓకే, చూడండి, అంటే ఈ రేంజెస్ లో మీకు డైలీ బేసెస్ నుంచి ఈ కాటన్ శారీస్ వరకు, హ్యాండ్లూమ్ కాటన్, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. అండ్ ఈ విధంగా ఇది కొత్త ఐటమ్ కదా మేడం, ఇది కొత్త ప్యాటర్న్ వచ్చింది టస్సర్ లో.
టసర్ సిల్క్ మేడం.
సో టస్సర్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో ఇంకా వీడియో ఎక్కువ లెంత్ అయిపోతే మన వాళ్ళు చూడట్లేదు, అందుకే షార్ట్ చేసేసాము. అలాగే ఇంకొక విషయం, సేమ్ కలర్ లో మీకు పర్పుల్ లోనే దొరికాయి చూడండి, లావెండర్, సారీ లావెండర్ లో దొరికాయి అన్నట్లు ఇంకా. సో ఇంట్లో ఏదైనా ఒక ఆడపడుచులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఒకే థీమ్ కలర్ మెయింటైన్ చేస్తూ కావాలనుకున్నట్లయితే పెళ్ళిళ్ళ టైంలో, సో మీకు ఇక్కడ 6 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, 6-7 పీసెస్ వచ్చి తీసేసుకోండి, ఓకేనా. అండ్ ఈసారి కాస్ట్ కూడా నేను రివీల్ చేస్తాను. సో 1200 రూపీస్ అండి, 1000 రూపీస్కి ఇచ్చేస్తారా మేడం మా వాళ్ళకి?
ఇచ్చేస్తాం మేడం, మీ కస్టమర్లకు 9K ఇచ్చేస్తాం మేడం.
<laughs> 1000 రూపీస్లో వెయిట్ లెస్ అనమాట ఇచ్చేస్తారా? ఓకే. సో ఇవే కాకుండా పట్టు సెక్షన్ లో కూడా మీకు చూడండి కబోర్డ్స్ అంతా కూడా ఫుల్ అయిపోయి ఉంటాయి. బ్రొకెట్ శారీస్ అండి. సో బ్రొకెట్ కొంచెం హెవీ, అంటే తక్కువ బడ్జెట్ లోనే హెవీ లుక్ కావాలనుకున్నట్లయితే మనం బ్రొకెట్కి వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా ప్యూర్ మనకు మంగళగిరి బట్టలు కావండి, మొత్తం మంగళగిరి కుప్పడం శారీస్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇవంతా కూడా పట్టు సెక్షన్ లో శారీస్ అన్నట్లు ఇంకా. సో ఇటువైపు రండి, ఇటువైపు ఇంకా ప్యూర్ ఐటమ్స్ అన్నమాట ఇవంతా కూడా. సో పెళ్లి శారీస్, పెళ్లి కూతురు శారీస్, అలాగే మనకి ఇందాక చూసిన సాఫ్టీస్, ఇట్లా నీట్ గా అయితే మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నట్టు అన్నట్లు. ఇంకా మీరు జస్ట్ అలా వచ్చేసి మీకు కావాల్సిన కలర్స్ అన్ని పిక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా తక్కువ షాపింగ్ టైం అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర, ఆ విధంగా అయితే ఆర్గనైజ్ చేస్తుంటారు. అండ్ ఇంకా పోతే ఇది చూడండి, చందేరిలో ప్యూర్ హ్యాండ్లూమ్, ఇది హ్యాండ్లూమ్ మేడం ఇది.
ఇది చందేరి మేడం. అవును మేడం, చందేరిలో కలంకారీ ప్రింట్స్ మేడం.
బా కలంకారీ ప్రింట్, ఇది ఫీలింగ్ డిఫరెంట్ ఉంది మేడం, అట్లా టచ్ చేస్తుంటే సూపర్ ఉంది.
చాలా బాగుంది మేడం మా దగ్గర ఐటమ్ అది.
అండ్ అంతేకాకుండా ఇది చూడండి నెక్స్ట్, ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్, పైన పట్టులో Kalamkari prints, Kuppadam item, ఇదంతా Mangalagiri saris, Chiniya silk, crepes.
కలంకారీ ప్రింట్స్ పట్టులో మేడం, Kuppadam item. ఇవన్నీ crepes, Mangalagiri, Chiniya silk, crepes madam అవి
Okay చూడండి ఇవైతే ఉన్నాయండి, డిజైనర్ అన్ని ఉన్నాయి.
డిజైనర్ పీసెస్,
ఇంతే కాకుండా ఈ హ్యాంగర్స్ చూడండి. సో మొత్తం మనకి ఇక్కడ సింగిల్ డిస్కౌంట్ లో ఉన్నాయి ఇవన్నీ సింగిల్ పీసెస్.
సింగిల్ పీసెస్ అన్ని ఇట్లా డిస్కౌంట్ లో ఇచ్చేస్తాం.
మల్మల్ కాటన్ అయితే ఉన్నాయి, అలాగే కాటన్, చందేరి ఇట్లా మిక్స్ అయితే ఉన్నాయి.
అసలు
అలాగే చూడండి సూపర్ నెట్ లో అయితే ఉన్నాయి. సో ఇవన్నీ అయితే ఉన్నాయండి. సో ఇది కిన్నెర పట్టు సారీస్ లో ఇవాళ వీడియో అండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అండ్ డిఫరెంట్ కలర్ కా మెయిన్ క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అండ్ వీళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కూడా నీట్గా చక్కగా, మనం ఎక్కడికో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి షాపింగ్ చేస్తున్న పెద్ద షాపింగ్ వాళ్ళకి మనకి ఏదో ఫ్రాడ్ చేస్తారనే ఫీలింగ్ ఉంటుంది చాలా మందికి. మనం షాపింగ్ వెళ్తున్నాం హుషారుగా పోవాలబ్బా, పట్టు చీరలకు కదా హుషారుగా పోవాలనుకుంటాం. అలా ఏం లేదు, ఆరామ్సే పోయి మేడం నాకు ఈ బడ్జెట్లో ఏది అంటే మీకు హానెస్ట్గా ఖచ్చితంగా మీకు ఇంట్లో ఒక అక్క చెల్లెలు ఎలా మీకు రికమెండ్ చేస్తారో ఆ విధంగా అయితే మేడం మంచి కలర్స్ అయితే రికమెండ్ చేస్తారు అన్నట్లు. ఇంకా వచ్చి షాప్ చేసుకోండి, I think మీరు డెఫినెట్లీ సాటిస్ఫాక్షన్తో వెళ్తారు అన్నట్లు ఇంకా. ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you so much. And last month లో మనము లక్కీ డ్రా పెట్టాం కదా ఫస్ట్ ఛానల్ సందర్భంగా, సో దాంట్లో పాస్పోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.
అవును.
మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.